నమస్తే శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి గ్రహము నిరంతరము చలిస్తూనే ఉంటాయి వక్రగతిలోను సక్రగతిలోను ఇలాగా ఈ గ్రహాల యొక్క స్థాన చలనాల వల్ల మనకి దేశానికి ద్వాదశ రాశుల వారికి అనగా మనుషులకు వారి వారి యొక్క ఫలితాలను అందిస్తూ ఉంటారు అయితే ఇప్పుడు మనకి జూన్ నెలలో రెండు వస్తున్నాయి ఒకటి శని తిరోగమన దిశలో స్వరాశికి వెళ్ళడము ఇక రెండవది అంటే ఇప్పుడు ప్రస్తావించేది జూన్ నెలలో రెండు మనకి జూన్ నెలలోనే జరుగుతున్నాయి ఇప్పుడు మనకి గురుగ్రహము అస్తమించడం జరుగుతోంది అయితే అతని వేగవంతమైన కదలికలు ఈ పన్నెండు రాసుల మీద దేశకాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయపరమైన వాతావరణపరమైన లేదా వ్యవసాయపరమైన పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నాయి ఒక దేశం మీదే కాకుండా మేషాది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనే అంశంలో గురు అస్తమము మనకి జూన్ నెలలో ప్రారంభమవుతోంది జూన్ నెలలో రెండు విశేషాలు జరుగుతున్నాయి ఒకటి శని భగవానుడిది ఇప్పుడు గురువుది ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశము గురు అస్తమ సమయము అయితే ఈ గురు అస్తమ సమయం ఎప్పుడు జరుగుతోంది జూన్ తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు గురుగ్రహము మిథున రాశిలో అస్తమిస్తున్నాడు ఎప్పుడైతే ఇది శాస్త్రంలో ఈ అస్తమయాన్ని శుభప్రదంగా మనం పరిగణం చేయము ఇది ఒక చెడుక్రియగా మనం పరిగణలోకి తీసుకుంటామన్నమాట అయితే ఎందుకు అంటే కనుక గురువు ధర్మము జ్ఞానము ఆర్థిక స్థిరత్వానికి కారకుడు అనమాట ఎప్పుడైతే ఇతను అస్తమించాడో కొన్ని కదలికలు మంచిగా ఉండబోవడం లేదు అవి ఏమిటి అనేది చూద్దాము అయితే ఈ గురు కదలికలు మనకి రెండు వేల ఇరవై ఐదు గురు మే పదిహేనున మిథునంలో ప్రవేశించాడు గత నెల మే పదిహేనవ తారీఖున మిథునంలోకి ప్రవేశించి ఈ జూన్ తొమ్మిదిన మిథునం నుంచి కర్కాటకంలోకి మారుతూ ఎప్పటి వరకు ఉంటాడు డిసెంబర్ నాలుగవ తారీఖు వరకు అనగా జూన్ జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబరు డిసెంబర్ నాలుగవ తారీఖున మళ్ళీ మిథునంలోకి రివర్స్లో ట్రాన్సిట్ అవుతాడనమాట ఇది చాలా విశేషమైన ట్రాన్సిషను ఇది ఎక్కడ ఎప్పుడు జరగనటువంటిది అనమాట ఇన్ని నెలలు అనేది అయితే ఈ కదలికలతో ఒక ఎత్తు అయితే కనుక ఇదే నెలలో అనగా జూన్ నెలలో ఏడవ తారీఖున శని తిరోగమనం చేస్తున్నాడు ఎప్పుడైతే శని తిరోగమనం చేస్తున్నాడో అది దాని గురించిన ప్రస్తావన మనం తర్వాత చెప్పుకుందాము అయితే ఆర్థిక వ్యవస్థ మీద వ్యవసాయం మీద ప్రభుత్వ విధానాల మీద ఈ ప్రభావం చూపిస్తుంది ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశం ఏంటంటే గురు అస్తమయ సమయము ఈ గురు అస్తమయ సమయము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది వ్యక్తిగతంగాను లేదా ఆ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఉంటున్నాయి పరిహారాలు ఎలా ఉంటున్నాయి ఏమిటి చెయ్యాలి అనే అంశాలని మనం ఇప్పుడు చూడబోతున్నాం ఇప్పుడు గురు అస్తమ సమయం మనకి జూన్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున గురు మిథున రాశిలోకి అస్తమయం చెందుతున్నాడు మిథున రాశిలో నుంచి కర్కాటకంలోకి ప్రవేశం చేస్తూ అస్తమయం కూడా జరిగే అవకాశం కనబడుతోంది అయితే ఈ విశేషము మేషాది ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక అయితే ఈ గురు అస్తమయం మనకి జూన్ తొమ్మిదవ తారీఖున జరగబోతోంది ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది ఇందాక మనకి ఇప్పుడు త మేషరాశి వారికి అంటే ద్వాదశ రాశుల వారికి మనుషులకే కాకుండా దేశాల్లో ఉండే పరిస్థితులకు కూడా ఈ యొక్క గ్రహాల ఫలితాలు ఉంటాయి అని చెప్పడానికి ముందుగా ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే బ్యాంకింగ్ రంగంలో అస్థిరత ఏర్పడుతుంది అంటే ఒక స్థిరమైన పాలసీస్ అనేవి ఉండవు స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు కనబడుతున్నాయి అంటే ఫ్లక్చుయేషన్స్ ఒకసారి హై ఒకసారి లో ఇలాంటివి కనబడుతున్నాయి జాగ్రత్తలు తీసుకోవాలి అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక నాయకత్వాలలో మార్పులు రావడము ప్రభుత్వ విధానాల్లో కూడా మార్పులు అమెండ్మెంట్స్ చేంజెస్ కూడా కనబడుతున్నాయి అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక వర్షాభావము కొన్ని చోట్ల వర్షం ఉండడము కొన్ని చోట్ల వర్షం లేకపోవడము పంటల దిగుబడిలో తగ్గుదల కనబడుతోంది అంటే రైతులకు ఇది చాలా కష్టమైన కాలము వంద బస్తాల దగ్గర యాభై బస్తాలు పంట మాత్రమే వచ్చే స్థితి కనబడుతోంది బికాజ్ ఆఫ్ మనకి వర్షం లేకపోవడం వల్ల దానికి రైతులు ప్రత్యామ్నాయ మార్గాలు తప్పనిసరిగా చూసుకోవాలి అయితే వాతావరణ పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక సునామీ రావడము తుఫాన్లు వంటివి ప్రకృతి విపత్తులు ప్రకృతి వైపరీత్యాలు యొక్క ప్రమాదము మనకి పొంచి ఉంది జాగ్రత్తలు తీసుకోవాలి సామాజిక పరంగా చూసుకున్నట్టయితే ప్రజలందరూ కూడా మానసిక ఒత్తిడి అశాంతికి గురవ్వడము ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి జాగ్రత్తలు తీసుకోవాలి అయితే సలహాలు ఏంటంటే సమస్యలు అయితే ఉన్నాయి మరి దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ఏంటంటే ఆధ్యాత్మిక సాధన ప్రతి ఒక్కళ్ళు ధ్యానము యోగము జపము దైవభక్తి పెంపొందించుకోవాలి మోసాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి నమ్మిన వారిని మోసం చేసే ప్ర ప్రవర్తన నుంచి మార్చుకోండి న్యాయబద్ధంగా ఉండే ప్రయత్నం చేసుకోండి శని భగవాను ఎప్పుడూ గుర్తు పెట్టుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే ఆరోగ్య సంరక్షణ చేసుకోవాలి అంటే కనుక ఆహారంలో నియమాలు పాటించండి ఎక్కడ పడితే అక్కడ తినేకుండా ఏది పడితే తినేకుండా ఆహారంలో నియమ నిబద్ధతలు పెట్టుకోండి తరువాత వ్యాయామం చేయండి ఎక్సర్సైజ్ చేయండి తినేయడం పడుకోవడం కాకుండా లేదంటే తినేయడము ఊరుకోవడం కాకుండా శరీరానికి తగిన శ్రమను ఇచ్చే ప్రయత్నం చేసుకోండి అయితే ఆర్థిక నియంత్రణలో ఎలా చూసుకోవాలంటే కనుక ఖర్చులను నియంత్రించుకోండి పొదుపును ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత సంబంధాలు రిలేషన్స్ అది ఫ్రెండ్స్ కావచ్చు కుటుంబంలో కావచ్చు ఎవరైనా కావచ్చు సంబంధాలని పరిరక్షణ చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి కుటుంబంలోనూ స్నేహితులతోనూ సమయం ఎక్కువగా గడిపే ప్రయత్నం చేయండి వారి మాటకు విలువ ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి తర్వాత ప్రయాణాల దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక ప్లానింగ్ అనేది పెట్టుకోండి ముందుగా ప్లాన్ చేసుకోండి ఈ సమయానికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి దీంతోపాటు జాగ్రత్తలు కూడా తీసుకోండి సపోజ్ మధ్యలో ఏదైనా ప్రమాదం జరిగితే ఏం చెయ్యాలి అనేది ప్లాన్ చేసుకోవడము దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడము ఇలా ప్రయాణాల పట్ల జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా ప్లానింగు జాగ్రత్తలు తీసుకోండి ఇందాక చెప్పిన సమస్యలకు ఇప్పుడు పరిహారాలు సలహాలు అన్నమాట ఇవి వీటిని పాటించుకున్నట్టయితే ఈ ఈ సమయాన్ని అంటే గురు అస్తమ సమయాన్ని మనము దీనికి సంబంధించిన పరిహారాలను పాటించుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి ఇవన్నీ పాటించుకోండి దైవధ్యానం పెంచుకోండి పారదర్శకంగా ఉండండి నమ్మిన వాళ్ళని మోసం చేయడము అనే అలవాటు నుంచి మార్చుకునే ప్రయత్నం చేసుకోండి నమ్మారు కదా అని మోసం చేసే ప్రయత్నాన్ని వదులుకొని శని భగవానుడిని ఎప్పుడూ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసుకోండి ఆయన ధర్మ పరిరక్షకుడు కాబట్టి కర్మ ప్రదాత కాబట్టి మీరు ఏ పని చేస్తారో అదే ఫలితాన్ని ఇస్తాడు జాగ్రత్తగా మెలిగి అందరూ ఆ గ్రహాల యొక్క అందున ప్రత్యేకంగా శని భగవానుడిని గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ తదుపరి రాశి మిథున రాశి ఈ రాశిలో ఈ గురు ప్రభావము ఎక్కువగా పడబోతోంది దీంతోపాటు మీరు ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే ఆయా రంగాల్లో ఉద్యోగస్తులు కాదు విద్యార్థులు కాదు రాజకీయ రంగంలో ఉన్నవారు కాదు ఎవరైనా ప్రతి ఒక్క మనిషి ఆత్మవిశ్లేషణ చేసుకోండి మనం చేసేది కరెక్టా తప్ప అనే విశ్లేషణ చేసుకోండి ఉద్యోగస్తులైతే మీరు కరెక్ట్గా నిర్వహిస్తున్నారా మీ బాధ్యతను లేదంటే ఎగవేయడం కానీ లేదంటే సరిగా నిర్వ ఎవరు లేదు కదా ఎవరు చెప్తారు ఎవరు అడుగుతారు ఇలాంటి ధోరణితో మీ విధిని విద్యుక్త ధర్మాన్ని మీ బాధ్యతను ఎస్కేప్ చేస్తున్నారా లేదా మోసం చేస్తున్నారా అనే ప్రతి ఒక్కళ్ళు వ్యాపారస్తులైతే వ్యాపారం నియమబద్ధంగా చేస్తున్నామా మోసాలు చేస్తున్నామా అనేది వ్యాపారస్తులు ఆలోచించుకోవాలి రాజకీయ నాయకులు మనం కరెక్ట్గా ప్రజల కోసం పనిచేస్తున్నామా స్వలాభం కోసం పనిచేస్తున్నామా అని ఇక్కడ ప్రతి రంగంలో ఉన్నవాళ్ళు ఆత్మ విమర్శన తప్పనిసరిగా చేసుకోవాలి లేదు అంటే కనుక గురు ప్రభావము చాలా ఎక్కువగా మీ మీద పడే అవకాశం కనబడుతోంది ఎందుకంటే మీ రాశి నుంచి కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా నడవలను అయితే మానసిక ఒత్తిడి మీకు చాలా ఎక్కువగా కనబడుతుంది ఎందుకంటే గతంలో చేసిన తప్పిదాలు ఇప్పుడు మీకు కలల్లాగా వస్తాయి అంటే మీరు చేసినవన్నీ మీ కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సిన పరిస్థితి ఆత్మవిశ్లేషణ చేసుకోండి తప్పైతే ఒప్పుకునే ప్రయత్నం చేసుకోండి అయితే మీకు చెప్పదగిన సలహా కుటుంబ పరంగా అయినట్టయితే కనుక కుటుంబంలో ఏదైనా పొరపాట్లు జరిగితే సమర్థించుకునే ప్రయత్నం అంటే సమర్థించుకోవడం అంటే తప్పుని ఒప్పుకోకుండా ఎస్కేప్ అవ్వడం కాదు తప్పుని సరిదిద్దుకుని సమర్థవంతంగా మీరు వెలగాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది రాజకీయ పరంగా కూడా లే అలాగే వ్యవసాయ పరంగా కూడా మీరు ఏదో లే ఏదో పంట వేసేసాములే ఏ ఏదైనా తప్పిదము చేసి ఉంటే కనుక మీ మీ స్థాయికి తగ్గట్టు మీ రంగాలకు తగ్గట్టు తప్పులు చేసినట్టయితే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి ఎందుకు అంటే గురు తర్వాత శని భగవానుడు వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు తిరోగమనంలో ఉన్నాడు శని కర్మ ప్రదాత అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా ఎవరు చూడటం లేదు అని అనుకోకండి శని భగవానుడు ఎప్పుడూ కనిపెడుతూనే ఉంటాడు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి దానికి తగ్గట్టుగా ఆత్మవిచారణ చేసుకోండి తప్పైతే కనుక క్షమాపణ చెప్పుకోవడము లేదు అంటే కనుక ధ్యానము యోగ ఆధ్యాత్మికము దానము ధర్మము సేవ ఇలాంటి విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి పశ్చాత్తాప ధోరణిలో ఉండే ప్రయత్నం చేసుకోండి ఎవరైనా గురు అను మంత్రాన్ని తీసుకోవాలనుకుంటా లేదా అంటే కనుక సాధన చెయ్యాలనుకుంటే ఇది చక్కని సమయము ఈ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి నమస్తే